నేను ఆయన షూటింగ్కి వెళ్ళిపోయా. ఆయన షూటింగ్లో ఉంటే ఆయన సడన్గా ఆయనకి ఎందుకు అనిపించిందో, సమీర్ మీ మిస్సెస్ నంబర్ ఇవ్వన్నారు. దేనికి సార్ అంటే, నంబర్ ఇవ్వు, నంబర్ ఇవ్వకూడదా తప్ప అన్నారు. అయ్యో భలేవారు, అదేం లేదు సార్, నేను చెప్తే నేను కాల్ చేస్తాను కదండి అని అంటే, నాకు ఇవ్వకూడదా నంబరు అని అడిగితే ఇచ్చా. ఇస్తే ఫోన్ చేసేసారు. ఫోన్ చేసి నేను బాలకృష్ణ మాట్లాడుతానంటే, ఆవిడ బాలకృష్ణ గారు నాకెందుకు ఫోన్ చేస్తారు అనుకుంటుంది కదా, ఏ బాలకృష్ణ గారు అని, నేను నందమూరి బాలకృష్ణమ్మ అన్నారు. అంటే ఆవిడ సడన్గా స్టడీ అయిపోయి ఇంకా సార్ సార్ అంటే, మీ సమీర్ ఉన్నాడమ్మా ఇంట్లో అని అడిగితే, లేదండి మీ షూటింగ్కే కదండి బయలుదేరారు, పొద్దున్న 6 గంటలకి వెళ్ళిపోయారు. మేము అందరం వెయిట్ చేస్తున్నాం, రాలేదు. మా మేనేజర్కి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, అందుకే ఎవరినో మీ నెంబర్ అడిగి తీసుకున్నాను, నేనే మాట్లాడతానని చెప్పి ఫోన్ చేస్తున్నాను, ఒకవేళ కనుక్కోండి షూటింగ్ వస్తారంటే ఓకే, లేకపోతే మేము ప్యాకప్ చేసుకు వెళ్ళిపోతాం అన్నారు.
ఓకే.
నేను షాక్, ఎదురుగా కూర్చుని ఉన్నా ఆయనకి, ఇదేంటి సార్ ఇలా అంటున్నారు ఏంటి అని. సైలెంట్గా ఉండు సైలెంట్గా ఉండు అంటున్నారు. సైలెంట్గా ఉన్నా. ఆ తర్వాత ఫోన్ కట్ చేశారు. కట్ చేసి వెంటనే నా ఫోన్ మోగింది. తను కాల్ చేసింది ఇంటి నుంచి. కాల్ చేస్తుంటే ఈయన దగ్గర ఉంది నా ఫోన్, తీసేసుకున్నారు, కట్ చేస్తున్నారు. మళ్ళీ కాల్ వస్తుంది, మళ్ళీ కట్ చేస్తున్నారు. కట్ చేసి నవ్వుతున్నారు, వీడికి బాగా ఇవాళ ఉంటుంది వీడికి అని కట్ చేసి, సార్ ఏంటి సార్ ఇదేరంటే, ఏ చూద్దాం ఏమవుతుందో చూద్దాం అని అంటున్నారు. జయసుధ గారు అందరూ ఉన్నారు అక్కడే. జయసుధ గారు కూడా అన్నారు, పాపం అండి లేనిపోయి ప్రాబ్లంలో పడతాడు అని. ఏ లేదు లేదు వీడు మేనేజ్ చేసుకుంటాడు పర్వాలేదు అన్నారు.
ఓకే.
సరే మధ్యాహ్నంకి ఎప్పుడో నాకు తర్వాత మెసేజ్ వచ్చింది, మర్చిపోయా. వెంటనే మెసేజ్ తను, శామ్ వేర్ are you, ఎక్కడున్నావు, నువ్వు షూటింగ్లో లేవని నాకు తెలుసు, నువ్వు బాలకృష్ణ గారు షూటింగ్ అని ఎక్కడికి వెళ్ళావు?
okay.
లేడీస్కి ఎంతసేపు 2 నిమిషాలు చాలు ఏదైనా డౌట్ పడాలంటే. వెంటనే అడిగింది, ఏంటి ఎక్కడున్నావు నిజం చెప్పు పర్లేదు అని మెసేజ్లు వస్తున్నాయి. ఇవన్నీ చదువుతున్నారు బయటికి, ఎక్కడున్నావు చెప్పు ఎక్కడున్నావు చెప్పు అని.
ఓకే.
చదువుతుంటే ఇంకా సార్ చెప్పండి సార్ మీరు ఇప్పుడు, నేను ఆ తర్వాత ఫోన్ చేసి లేదు నేను షూటింగ్లోనే ఉన్నాను, బాలకృష్ణ గారు జోక్ చేసి ఉంటారులే అని నేను చెప్పినా నమ్మదు. ఆయనే చెప్పాలి, మళ్ళీ ఆయనే ఫోన్ చేసి చెప్పాలి. నేను చెప్పాను సార్ అయిపోయింది, డ్యామేజ్ అయితే అయిపోయింది, మీరే ఫోన్ చేయాలి, నేను ఏం మాట్లాడినా ఏం చెప్పినా వినదు ఇంకా అంటే, చూద్దాంలే మధ్యాహ్నం అన్నారు. మధ్యాహ్నంకి ఎప్పుడో ఫోన్ చేసి ఎత్తగానే తను, సార్ ఫోన్ ఎత్తట్లేదు సార్, నా ఫోన్ కూడా ఎత్తట్లేదండి, మెసేజ్ చేశానండి, ఎక్కడున్నారో నిజంగా నాకు తెలియదండి అని. లేదమ్మా ఇక్కడే ఉన్నాడు, పొద్దున్న నీకు ఫోన్ చేసినప్పుడు నా ఎదురుగానే ఉన్నాడు, ఏదో సరదాగా ఆట పట్టిద్దామని అలా చేశాను అని.
ఇది మళ్ళీ అది అయిపోయాక మళ్ళీ తర్వాత ఆడియో ఫంక్షన్లో అది గుర్తొచ్చింది ఆయనకి.
మళ్ళీ ఈ సీరియల్స్ విషయానికి వస్తే, ఈ ఇప్పుడు వస్తున్న జనరేషన్ ఆర్టిస్టులకి, సీరియల్ ఆర్టిస్టులకి, మీ తరం ఆర్టిస్టులకి ఏంటి డిఫరెన్స్ అంటే, నాకు తెలిసి అంటే నేను ఈ మధ్యలో చూస్తున్నాను, అంటే వాళ్ళు ఏంటంటే ఒక సీరియల్కి వచ్చే పేరు హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, అందరని కాదు కొందరు ఆ భ్రమల్లో ఉంటారు, ఆ స్టార్డమ్ ఆ భ్రమలో ఉంటారు. అదేంటో అర్థం కాదు. ఆ సీరియల్ ఆగిపోతే మీకు స్టార్డమ్ ఆగిపోద్దిరా అన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. సీరియస్లీ ఆ భ్రమలో ఉంటున్నారు. వేరే ఉంటున్నాయి, ఆ బిల్డప్స్ వేరే ఉంటున్నాయి, అవి వేరే ఉంటున్నాయి. ఎందుకంటే అంటే మీ జనరేషన్లో ఎలా ఉండదు, ఇప్పుడు ఉన్నదా? ఇప్పుడు నేను అన్నది యాక్సెప్ట్ చేస్తావా? నేను కొంత అందరు కాదు, అందరూ అనట్లేదు నేను.
లేదు అందరూ కాదు, కొంతమందే.
అదే యా యా
బట్ ఏంటంటే నేను చాలా గర్వంగా చాలా ప్రౌడ్గా చెప్తాను ఈ విషయం. ఏంటంటే అప్పుడు ఎలా ఉండేదంటే, నేను టెలివిజన్ సంగతి చెప్తున్నా, నేను ఫిల్మ్స్ అప్పుడు నాకు తెలీదు. టెలివిజన్ అప్పుడు నేను చేసేటప్పుడు ఏంటంటే ఒక షార్ట్ అదే ఒక బ్రేక్ ఇచ్చారు అంటే మేము అందరం కూర్చుని ఒకే దగ్గర కూర్చుని భోంచేసేవాళ్ళం. అందరూ ఒకే దగ్గర కూర్చుని భోంచేసేవాళ్ళం.
సో మీ జనరేషన్ వాడినందుకు సారీ, మీ జనరేషన్
మా జనరేషన్ అయింది, జనరేషన్ ఆల్మోస్ట్ 20 years అయింది కదా, 15 years at least అయింది.
అదే అంతే, ఎగ్జాక్ట్లీ రైట్, ఎగ్జాక్ట్లీ.
సో డెఫినెట్గా జనరేషన్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు ఏంటంటే ఎవరి రూమ్లో వాళ్ళు కూర్చుని తినడం, ఎవరు ఎవరు అంటే అది మా ఇష్టం అనుకోవచ్చు, బట్ అదొక హెల్దీ అట్మాస్ఫియర్ కాదనేది నా ఫీలింగ్.
అదే అదే
అంటే మనం బోల్డ్ అని షేర్ చేసుకోవచ్చు అక్రాస్ the table. మనం ఒకవేళ అందరం కలిసి కూర్చుని భోంచేసిన, ఓ టీ తాగిన, ఇంకోటి ఒక ర్యాప్ వేరేగా ఉంటుంది, అందరితో ఒక ఫ్రెండ్షిప్ వేరేగా ఉంటుంది. మాకేంటంటే ఇప్పుడు నా అక్కడ ఋతురాగాలు చేసేటప్పుడు అయితే నాకు ప్యాకప్ అయిపోయిందంటే మేము అందరం బైకుల మీద వెళ్ళేవాళ్ళం. రాజీవ్, నేను, హర్ష, ప్రభాకరన్. నాకు ప్యాకప్ అయిపోయిందంటే నేను ఇమ్మీడియట్గా వెళ్ళను, నేను వెయిట్ చేస్తాను. రాజీవ్ దుంగ అరే నాదొక సీన్ ఉందిరా చేసి వచ్చేస్తాను ఆగంటే ఆగి ఇద్దరం కలిసి ఇద్దరు రెండు బైకులు వేసుకుని ఇద్దరం, లేకపోతే హర్ష గారు కూడా వస్తా అంటే ఆడు కూడా అందరూ కలిసి అందరూ అలా వచ్చేవాళ్ళం. ఇప్పుడు అసలు ప్యాకప్ అవ్వగానే మనిషి కనపడతాడు కదా, ఇప్పుడు టప్పని స్టాప్ బ్లాకే ఇప్పుడు అలా అయిపోయింది.
అంతే కదా. అవును.
అది I don't know why. అది మేబీ మీ జనరేషన్ పాత జనరేషన్ అంతేలే అనుకుంటే అనుకోవచ్చు, that's different thing. And ఈ స్టార్డమ్ విషయానికి వస్తే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు అన్నట్టుగా రెమ్యునరేషన్స్ పక్కన పెడదాం, మేము ఆ రెమ్యునరేషన్స్ విన్న కూడా వినలేదు. ఇప్పుడు ఫస్ట్ సీరియల్కి అడిగే రెమ్యునరేషన్స్ అయితే 350 అంతే అలా ఉండేది. సో వీళ్ళు ఏంటంటే ఒక సీరియల్ చేసిన తర్వాత అసలు స్టార్డమ్ లాగా కొంతమంది అంటారు, భయ్యా ఏంటి మీరు అక్కడ ఏదో పానీపూరి తింటూ కనిపించారు మొన్న, అక్కడ మాదాపూర్ దగ్గర ఎక్కడ పానీపూరి తింటున్నారు మీరు.
అదేంటన్నా పానీపూరి తింటే ఏమైంది
మీరేంటన్నా పానీపూరి తినడం అంటే?
కదా, మీరేంటన్నా పానీపూరి తినడం అంటే బయట తినడం ఏంటని అసలు అదేంటని నాకు అసలు అర్థంగా కాన్సెప్టే. ఏమైంది అంటున్నా, what is there? ఎందుకు నిన్న నేనేదో కూల్ డ్రింక్స్ ఇంట్లో వాళ్ళు అడిగితే కూల్ డ్రింక్స్ కొనడానికి వెళ్తే అతను ఎవడో పక్క నుంచి వచ్చి ఫోటో అన్నాను అని, ఫోటో అంటే ఓకే అని ఫోటో తీసుకున్నాను. అని బయట ఇలాగే ఉంటారు సార్ మీరు అంటున్నాడు అతను. బయట ఇలా ఉంటారంటే నాకు ఇప్పుడు కొంతమంది స్టార్స్కి ఎవరు ఇప్పుడు మహేష్ బాబు గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు, ఇలాంటి బాలకృష్ణ గారు, వీళ్ళకి పాపం ఆ స్వేచ్ఛ లేదు. వాళ్ళు బయటికి
ఎందుకు అయ్యో, ఎందుకు మొన్న అల్లు అర్జున్ కూడా ఏదో సూపర్ మార్కెట్లో షాప్ చేశారు ఆయన.
వెళ్తాడు వెళ్తాడు వెళ్తాడు. అల్లు అర్జున్ వెరీ కూల్. కాకపోతే ఇంత స్వేచ్ఛ ఉండదు కదా వాళ్ళకి పాపం.
అదే అదే.
వెళ్ళి షాపింగ్ చేయొచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు అనేది లేదు.
అవును.
అదే పాపం అనిపిస్తుంది నాకైతే ప్రతిసారి. బట్ మనకేమైంది, సోది హ్యాపీగా వెళ్తారు వీళ్ళు. చాలా ఏంటంటే మనం వెళ్ళకూడదన్నా అలాంటి చోట్లకి. ఇప్పుడు ఎవరో అంటారు, భయ్యా కొంచెం మా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు ఆ టేబుల్ మీద, అంటే ఎక్కడో ఏదో పబ్లోనే ఎక్కడో మా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు కలుస్తారంట అని ఒక్కడు వస్తాడు, ధైర్యం చేసి ఒక్కడు వస్తాడు.
అవును అవును
ఫ్రెండ్స్ అందరూ వాళ్ళేమో అక్కడి నుంచి గ్లాసులు పట్టుకుని వీడు వస్తాడా లేదా ఏంటి అసలు అని చూస్తుంటారు. మనం పొగరుగా వాళ్ళనే రమ్మని కలుస్తాను, నన్ను కలుస్తా అంటున్నారు కదా, వాళ్ళనే ఇక్కడికి రమ్మని అనొచ్చు.
అవును.
మళ్ళీ దానికి అబ్బా ఇక్కడ ఏ అవసరం లేదు లేరా అంటారు.
బిల్డప్. అదే.
ఏమైంది, సరే రమ్మన్నారు పదబయ్యా అని చెప్పి వెళ్ళడం, హలో హాయ్ హాయ్ అయిపోయింది. అంటే సారీ అండి అక్కడ అంటారు మళ్ళీ, సారీ అండి మిమ్మల్ని ఇక్కడికి రప్పించామండి, మేము రావచ్చు కదా మిమ్మల్ని, ఎందుకు ఈ సోదంతా రకరకాలు.
ఓకే. అంటే ఇప్పుడు దీని మీద ఒక చిన్న మెసేజ్ లాంటిది చెప్పండి నీ ఎక్స్పీరియన్స్లో. ఇదే ఈ సీరియల్ అంటే ఇప్పుడు ఒక serial successful, any super hit serial తీసుకోను, ఎనీ సూపర్ హిట్ సీరియల్ తీసుకున్నా కూడా ఆ సీరియల్ తర్వాత వాళ్ళ లైఫ్ అలా ఉండదు డెఫినెట్గా. నా అనుభవం ప్రకారం, నేను చూసిన అనుభవం ప్రకారం. ఇప్పుడు ఒక సపోజ్ ఏదో హీరో ఉన్నాడు, ఒక పెద్ద హీరో, పేర్లు అవసరం లేదు, అది అయిపోయిన తర్వాత ఆ సీరియల్ ఉన్నంత వరకే వాడికి పేరు, ఆ హీరోయిన్కైనా అమ్మాయికైనా ఊర్లలో గుర్తుపడతారు అంటే తర్వాత దాటిపోతే మళ్ళీ మర్చిపోతారు.
అవును అంతే,
నాకు తెలిసి ఒక 2 years తర్వాత ఇంకో కొత్త సీరియల్ ఏదో పడతారు, ఆ క్యారెక్టర్లు ఎంబడి వెళ్ళిపోతారు.
అవును
దీన్ని వాళ్ళు భ్రమలాగా పెట్టుకొని వాళ్ళ లైఫ్ని ఎంతో కొంత ఇది డిస్టర్బ్ చేసుకుంటున్నారు. తర్వాత అలాంటి క్యారెక్టర్ రాకపోతే వాళ్ళు డిస్టర్బ్ అయ్యే వాళ్ళ లైఫ్ వేరే కెరీర్లో ఉండలేరు, వేరే జాబులు చేసుకోలేరు.
అవును డెఫినెట్గా చేయలేరు.
ఇలాంటి వాళ్ళకి నీ మెసేజ్ ఏంటి?
నా మెసేజ్ ఏంటంటే ఇదే, ఇప్పుడు ఇందాక చెప్పిన ఎగ్జాంపులే. మనం అంటే గ్రౌండెడ్గా ఉండడం ఇంపార్టెంట్.
Yeah yeah
మన కాళ్ళు గ్రౌండ్ మీద ఉండడం అనేది ఇంపార్టెంట్. స్టార్డమ్ మనకి దేవుడు ప్రసాదించే వరం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం నీ పని అంతే.
yeah yeah
జాగ్రత్తగా అంటే అది షూటింగ్ స్టార్ అంటారు కదా, షూటింగ్ స్టార్ సప్పని మాయమైపోద్ది.
అవును.
అలా ఉండే స్టార్స్ కొన్నే ఉంటాయి, ఎక్కువ కాలం ఉండేవి.
అవును.
Don't become a shooting star, be a star.
<laughs> అంతే.
అంటే దానికి కావాల్సిన ఇది ఏంటి అంటే you be just normal, be yourself, be good to everybody, be normal. ఎవడైనా ఏదైనా అబ్బో ఏంటి సార్ మరి చెయ్యమంటే కూడా వేయట్లేదు మీరు, పోజు సార్ మీకు అని అంటే, అవును బాబు పోజు. ఇప్పుడైతే హ్యాపీగా చెయ్యక్కర్లేదు ఎవరి మీద, ఎవరు అడగరు కూడా.
<laughs>
ఇప్పుడున్న దీనికి ఫోటోలే అడగట్లేదు.
అంతే కదా.
So that is the message I will give. Be grounded చాలు, బీ your self చాలు.
అవును.
నాకు అందుకే ఇప్పుడు నేను వర్క్ చేసిన ప్రతి డైరెక్టర్ గారు నన్ను రిపీట్ చేశారు అని అంటే మనలో ఏదో నచ్చిందనే కదా. ఒక్క యాక్టింగ్ ఒకటి ఉంటే సరిపోదు, ఒక్కటి ఉంటే సరిపోదు.
Yes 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 yes.
Your behaviour counts, how you are behaving counts. అన్నీ ఉంటాయి, అన్నీ.